సో ఇవాళ మనం అందరం కూడా న్యాచురల్గా ప్రజలకు హెల్ప్ చేస్తున్నట్టే ఈ ప్రోడక్ట్ని మనం మనం వాడుతూ మనకు తెలిసిన వాళ్ళకి చెప్పడం ద్వారా.
సార్ కొంచెం. ఓకే. ఓకే.
సో కాబట్టి ఒక మంచి నిర్ణయం అన్నమాట ఇది. సో ఇవాళ సూర్యాపేటలో సో మణికంఠ ద్వారా చాలా పెద్దగా చాలా మందికి, ఎందుకంటే ఒక ఒక నమ్మకం లేని వాళ్ళకు కూడా ఒక నమ్మకం కల్పిస్తుంది అనమాట ఈ ప్రోడక్ట్. సో అలాంటి ప్రోడక్ట్ సో మీరు అందరు కూడా సపోర్ట్ చేసినందుకు ఇవాళ ఇక్కడ వచ్చి అందరు కూడా, అలాగే మీ అంతా సహాయం కూడా పది మందికి చేయాలి ఇట్లనే ఈ ప్రోడక్ట్ వల్ల. సో మేమైతే యాక్చువల్గా ఈవెన్ వర్క్ చేస్తూ కూడా, ఎయిర్పోర్ట్లో వర్క్ చేస్తూ కూడా మా ఇంట్లో రిజల్ట్ వచ్చిన తర్వాత, మా అమ్మకు నా భార్యకు రిజల్ట్ వచ్చిన తర్వాత అందరికీ చెప్పడం స్టార్ట్ చేశాను నేను కూడా ఇట్లనే. సో ఇప్పుడు ఎంతో మంది నుంచి మాకు బ్లెస్సింగ్స్ వస్తున్నాయి ఈ ప్రోడక్ట్ వల్ల. ఇప్పుడు చూడండి, సో మణికంఠకు ఇంత మంచిగా అయితే మాకు బ్లెస్సింగ్స్ ఇస్తాడా లేదా? అవునా కదా? సో ప్రతి మనిషి నుంచి మనకు బ్లెస్సింగ్స్ వస్తాయన్నమాట. ఇది న్యాచురల్గా ప్రతి ఒక్కరికి ఇరవై సంవత్సరాలు యూటిలైజ్ అయ్యే ప్రోడక్ట్ అనమాట. ఒక్కసారి కొంటే ఇరవై ఏళ్ళు పనిచేస్తుంది, అంత మంచి ప్రోడక్ట్ అనమాట. సో అందుకోసం ఇలాంటి నిర్ణయం తీసుకొని మంచి ఆఫీసు, సో అందరు వచ్చి చూస్తేనే అర్థమైపోద్ది అనమాట ఈ ప్రోడక్ట్ ఎంత బాగా పనిచేస్తుంది మనకైనా. చదువుకుంటే కూడా సరిపోతుంది ఇక్కడ వచ్చి చూసి. ఖచ్చితంగా అందరికి ఉపయోగపడుతుంది అనమాట ఈ ప్రోడక్ట్. సో మీ అందరు వచ్చినందుకు thank you.